ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి, Ganapati Bappa Moriya, Ganapati Bappa Moriya అని వినాయక చవితి వేడుకల్లో ఎక్కువగా వింటూ ఉంటాం. ఈ గణపతి బప్ప మోరియా ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఈ నినాదం వెనుక ఉన్న అసలు కథ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. గణేశుని నినాదాల గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. గణపతి బప్ప మోరియా అనే ఈ నినాదం అందరూ అనడం, వినడం చూసే ఉంటారు. దీన్ని భాషా ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ వినాయక మండపంలో నినదిస్తూ ఉంటారు. అసలు ఈ నినాదం వెనుక ఉన్న కహాని ఏంటి అనేది ఈ కథ మూలంగా ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదహైదవ శతాబ్దంలో మోరియా గోసాని అనే సాధువు మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో చించ్వాడ్ అనే గ్రామంలో నివాసం ఉండేవాడు. ఆయన ప్రతిరోజు గణపతిని పూజించేందుకు చించ్వాడి నుంచి నడుచుకుంటూ మోరేగావ్ అనే ఊరు వెళ్ళేవాడు. అలా ఒకరోజు నిద్రిస్తున్న మోరియా కలలో గణనాథుడు కనిపించి తాను సమీపంలో ఉన్న నదిలో విగ్రహ రూపంలో ఉన్నానని చెప్పాడట. నిద్రలో నుంచి లేవగా అది కల అని గ్రహించాడు. ఇక స్వప్నంలో అది కలయే నిజమో తెలుసుకోవాలని వినాయకుడు చెప్పిన మాట ప్రకారం మోరియా సమీపంలోని నదికి వెళ్ళిపోయాడు. కలలో చెప్పినట్టుగానే ఆ నదిలో ఆ సాధువుకి విఘ్నాధిపతి గణేశుడు విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న అక్కడి స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు విఘ్నేశ్వరుడు కలలో కనిపిస్తాడా అని అనుకుని మోరియా దర్శనం కోసం ఉన్న ఊరు వదిలి తండోపతండాలుగా వచ్చారట. అంతేకాకుండా గోసావి నిజంగా మంగళమూర్తియే అంటూ పాదాలకు మొక్కి మోరియా అనడం మొదలుపెట్టారంట. ఆ నదిలో మహాగణపతిని ప్రతిమను తెచ్చి గుడిని నిర్మించాడంట గోసావి. మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి నాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి అనే పేరు గణపతి ఉత్సవాల్లో ఒక భాగమైపోయింది. అప్పటి నుంచి గజాననుడు మంటపాల్లో, పండగల్లో గణపతి బప్ప మోరియా నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది. భక్తవల్లభుడైన గజకర్ణుడు సేవలలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్ప మోరియా పూడ్చవర్సే లౌకర్య అని మరాఠీలో ని నినాదించడం సర్వసాధారణం అయిపోయింది. ఈ విధంగా గణపతి బప్ప మోరియా వెనుక ఉన్న అసలు కథ. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు గణపతి బప్ప మోరియా.